హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చీరలు అయితే అయిపోయినాయి, ఐరన్ చేసిన ఇప్పటిదాకా చీరలు చేశాను. ఇక కొన్ని బట్టలు ఉన్నాయి, తినాలి, తిన్నాక చేయాలి. మా ఆయన ఆటో చే చేపించడానికి వెళ్ళాడు. ఆటో మూడు మూడు రోజులకి ఖరాబ్ అవుతుంది. చీరలు పీకో చేసేటివి ఉన్నాయి, పీకో చేసిన చీరలు. చిన్న మిషన్ పీకో, మామూలు మిషన్ తీసి పీకో మిషన్ పెట్టిన, పీకో చేయాలి చీరలు. ఇక కట్ చేస్తున్నా. బ్లౌజులు తీయాలి, బ్లౌజులు తీసినాక పీకో చేయాలి చీరలు. చీర పీకో చేస్తున్నా చూడండి. సాఫ్ట్గా రావాలి పీకో, చిక్కు చిక్కు రావద్దు. చిక్కు చిక్కు వస్తే మంచిగా అనిపించదు. పీకో చేసినప్పుడు సాఫ్ట్గా వస్తేనే మంచిగా అనిపిస్తుంది. చీరలు పీకో ఫాల్ అయితే అయిపోయినాయి. అట్లా సాఫ్ట్గా రావాలి పీకో చేసినప్పుడు, చిక్కు చిక్కు రావద్దు. చీరలు అయిపోయినాయి, మడత పెట్టాలి. పుల్లలు కుడుతున్నా, చూపిస్తా చూడండి. ఇది లోపటికి లైనింగ్, ఇదేమో పైకి. పుల్ల మీటర్ మీద పడుతుంది పొడవు. దీన్ని తిప్పి కుట్టాలి, సన్నం సన్నం తిప్పి కుట్టాలి. ఇలా చుట్టూ అయితే కుట్టేసుకోవాలి. ఇది సీదా కుచ్చులు పెడదాం. అటు ఒక కుచ్చు ఇటు ఒక కుచ్చు పెడుతుండాలి.
ఇట్లా కుచ్చులు అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టుకుంటా మొత్తం కుచ్చులన్నీ పెట్టేసేయాలి. కుచ్చులన్నీ ఇలా పెట్టేసేయాలి. తర్వాత ఇటు సైడ్ చిన్న చిన్న కుచ్చులు పెట్టాలి. ఇలా కుచ్చులు చిన్న చిన్నగా వెనకకి కుళ్ళ మీదకి మొత్తం కుచ్చులన్నీ పెట్టేసేయాలి. కుచ్చులన్నీ ఇలా పెట్టేసేయాలి చిన్న చిన్నగా. పెట్టేసినాక దీనిపైకి కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టు జాయింట్ చేస్తున్నా. ఈ రెండు రౌండ్గా కట్ చేసుకోవాలి టోపీ పైకి. ఇలా దీనిపైన వేసి చుట్టూ లోపలికి అనుకుంటా కుట్టాలి. ఇలా మలుపుకుంటా లోపలికి అనుకుంటా రౌండ్గా దాని చుట్టూ కుట్టేసేయాలి. ఇలా వచ్చింది లోపల. వీటికి రెండు నాడలు పెట్టాలి కట్టడానికి. నాడలు కట్ చేసుకోవాలి. ఎంత పొడవు జరుపు ఎంత పడుతుందో చూసి కట్ చేసుకొని ఇట్లా రెండు లోపలికి మలిపి కుట్టేసేయాలి. కుట్టేసి దానికి జాయింట్ చేసేయాలి. ఇంకో ఇలా నాడలు పెట్టేసేయాలి జాయింట్ చేసి. ఇంకో ఇలా వచ్చింది కుల్ల అయితే. కుల్లలు కుట్టాను రెండు, చూడండి. Please support me, subscriber చేసుకోండి, బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్.